అందరికీ నమస్తే అమ్మా. నిన్న సుప్రీంకోర్టు తీర్పు అనేది అందరం చూడడం జరిగింది. సో అది నిజంగా బాధాకరమైన విషయం. అయితే బాధాకరమైన విషయం అనేది ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక కోణంలో చూసినట్టయితే అది కరెక్టే. ఎందుకనంటే మీరు హైకోర్టుకి వెళ్ళారా లేదా, హైకోర్టు ఏం చెప్పింది అంతే కదా. సో ఇప్పుడు జిల్లా కోర్టు నుంచి హైకోర్టుకి వెళ్తాం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తాం. సో కాబట్టి మనం మన కేసు అనేది హైకోర్టుకి అనేది వెళ్లకుండా ఎవరు చేశారు, ఏటి చేశారు అనేది మీకు కూడా తెలుసు. ఎందుకంటే జడ శ్రావణ్ కుమార్ గారు ఈ డిఎస్సి పైన తప్పుల పైన పది కేసులు వేశానని చెప్పారు. సో ఒకటి కూడా బెంచ్ పైన రాలేదు. సో కాబట్టి ఇదే విషయాన్ని ఆయన కూడా లేవనెత్తినప్పటికీ సో మరి కొన్ని కారణాల వల్ల హైకోర్టులో చూడండి, హైకోర్టులో మీకు న్యాయం జరగకపోతే డెఫినెట్గా మీరు రండి అలాగని వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగిందినట్టు మనం చూడడం జరిగిందనమాట. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ మనం చేసేది ఏమీ లేదనేది నేను అన్ను, కానీ మీరు చదువుకోండి. అందుకని మీకు గతంలో కూడా చెప్పాను, ఈ ఎందుకు సార్ మీరు ప్రతిరోజు వీడియో చేయలేదని మీరు నన్ను చాలామంది ప్రశ్నించారు. సో నేను వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను గతంలో మీకు ఒకటి చెప్పాను. ఎందుకనంటే మీరు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి, మీకుండే కొన్ని యూట్యూబ్ ఛానల్ మీరు నమ్మవద్దు, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. So maximum as per schedule ప్రకారంగా వెళ్తుంది కాబట్టి ఏమైనా మనకి అవకాశం వచ్చినట్టయితే కోర్టు ద్వారా రావచ్చు, అదేమైనా వన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు అని ఆ రోజు చెప్పాం. సో అలా కాకుండా నేను నేనే సోషల్ మీడియాకు దూరంగా ఉండమని, నేనే రోజుకు మూడు నాలుగు వీడియోలు చేసినట్టయితే మీ యొక్క సమయం వృధా అవుతుందన్న ఉద్దేశంతో నేను వీడియో చేయలేదు. ఇక రిమైనింగ్ ఏంటంటే నా వంతు ప్రయత్నం ఏంటంటే ఇనీషియల్గా అందరికంటే ముందు నేను ఒక ప్రయత్నం చేశాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్సీలు కలవడం, తర్వాత వచ్చినట్టు ఫోన్లో మాట్లాడి ఎన్ని ప్రయత్నాలు జరిగాయి. సో నా ప్రయత్నం ఏది కూడా ఫలించలేదు. ఫలించలేదంటే ఒక మెమరాండం ఇవ్వడం, తర్వాత వీళ్ళేదో కలవడం అంతవరకే జరిగింది తప్ప కానీ ప్రభుత్వం నుంచి ఏంటంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకుని, నిద్రపోయిన వాళ్ళు అయితే లేపగలం, నిద్రపోతున్నటువంటి నటించేవాడిని ఎలా లేపగలం? లోకేష్ తెలియదు ఆ విషయం. విషయం జరుగుతున్న లోకేష్ తెలుసు కదా, ఆయన స్పందించకపోతే ఏం చేయగలం? కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, లోకేష్ గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు సార్. ఎందుకనంటే మీ ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చిందని మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా కోడే కూసింది. ఇదే మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా మొత్తం కూడా గతంలో ఏం జరిగింది, ఒక్క విషయం పైన సరే ఏంటంటే కోర్టులో కేసు వేసినట్టు కానీ, నిరుద్యోగులు ఎలా ధర్నా చేస్తున్నట్టు కానీ, ఈ సమస్యల పైన వచ్చినట్టు కానీ ఒక్క మీడియా అయినా కూడా రాసుకొచ్చిందా? రాయదు. కానీ మీకేటి, మన మీడియా ఏదైతే రాస్తుందో అదే మనం నమ్ముతాం. సో గతంలో కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మీడియాని నమ్ముకున్నారు, బ్లూ మీడియాని నమ్ముకున్నారు. ఏమైంది, అధికారం కోల్పోయారా లేదా? సో తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు మన ఎల్లో మీడియాని మనం నమ్ముకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏం జరిగింది సార్? మన మీడియా ఏం చేసింది? మనం తప్పు చేసినా సరే రైట్ అంది. ఏమైంది, మనం అధికారం కోల్పోయాం లేదా? మళ్ళీ రా తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మళ్ళీ బ్లూ మీడియాని జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నారు. ఏమైంది? సో అధికారం కోల్పోయారు లేదా? మరలా మళ్ళీ మనం ఎల్లో మీడియాని నమ్ముతున్నాం. అంటే ప్రజల్లో అసహనం లేదన్నట్టు ప్రొజెక్ట్ చేస్తుంది మన మీడియా. ఇప్పుడు నా దగ్గర ఉండే నా స్టూడెంట్స్ ఏమంటారు సార్, ఆటోమేటిక్ ఏంటంటే రిషి స్టడీ సర్కిల్లోని బాగా చెప్పకపోయినా సరే చెప్పినట్టుగా నేను ప్రొజెక్ట్ చేయగలిగితే వాళ్ళు డబ్బా కొడతారు. కానీ అల్టిమేట్గా ఏమవుతుంది, నా నిజాన్ని కానీ నేను కానీ తెలుసుకోకపోతే స్టూడెంట్స్ ఏదో ఫ్యాకల్టీ ఏదో ఫ్యాకల్టీని తీసుకొచ్చి చెప్పించేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది, బాగానుంది సార్ బాగానుంది సార్ అంటారు. కానీ ఆ లోపం నేను గుర్తించకపోతే నేను యాజ్ ఏ డైరెక్టర్గా నేను ఉండే సరే ఫెయిల్ అయినట్టే. అలాగే ఏంటంటే అక్కడ లోపం ఏం జరుగుతుందో మీరు కూడా ప్రభుత్వంలో పెద్దలు కూడా మీరు అబ్జర్వ్ చేసుకోకపోతే లాస్ అయితే జరుగుతుంది సార్. సో అది మాత్రం ఎప్పుడైనా అది మీరు ఒకసారి అబ్జర్వేట్ చేసుకోండి. మన దగ్గర ఉండేటువంటి గతంలో సలహాదారులు ఇప్పుడు మనకి ఏంటంటే కొంతమంది, నేను పేరు తీయకూడదు, మన పెద్దలు. సో దీనివల్ల ఏంటంటే లాస్ అయితే జరుగుతుంది. ఎందుకనంటే ఐదు లక్షల మంది అభ్యర్థులు అయితే మాత్రం మనోవేదంతో గురవుతున్నారు సార్. ఆల్రెడీ మీకు ఆత్మహత్యలు చూశారు. తర్వాత మనం వచ్చారంటే మీరు అనుకున్నారు చూడండి, వైసీపీ అనేటువంటి ముద్ర అది ముమ్మాటికి తప్పు సార్. వైసీపీ డిఎస్సి పైన కనీసం కూడా ఏంటంటే స్టార్టింగ్లోని, ఎందుకనంటే నాకు కొంతమంది తెలుసు సార్, నియోజకవర్గ పరిశీలకులు వీళ్ళందరూ కూడా ఆ వెంటనే మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళ యొక్క సోషల్ మీడియాలోనే రావడం జరిగింది, వీటిపైన మాట్లాడండి అలాగని. సో వాళ్ళు కూడా ఏంటంటే పెద్దగా బయటికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రొజెక్ట్ చేసుకోలేకపోయారు. సో అది పక్కన పెట్టేసిన తర్వాత మీరు రకరకాలైనటువంటి సమస్యలు లేని డిఎస్సి ఇస్తానని చెప్పి సమస్యలు ఉండేటువంటి డిఎస్సిని అయితే మాత్రం మీరు ప్రకటించారు. అయితే ఫార్టీ డేస్ పెంచడం అనేది ఒక ఎత్తు అయితే, తర్వాత ఒకే జిల్లా ఒకే పరీక్ష అనేది, తర్వాత గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకి అవకాశం ఇప్పుడు లేకపోవడం అనేది, సర్టిఫికెట్లు ముందుగానే అప్లోడ్ చేసుకోవడం అనేది, ఓ రకరకాలైనటువంటి వయోపరిమితిని పెంచడానికి సంబంధించిన అదేనేమైంది, ఉర్దూలో చదువుకున్న వాళ్ళదైతేనేమైంది, రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్తో మీరైతే క్రియేట్ చేశారు సార్. మరి విద్యాశాఖ అధికారులు తప్పు చేశారా లేకపోతే మీకు తెలియకుండా జరిగిందనేది ఒకసారి మీరు చూసుకోండి. కానీ మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి రేపైనా ఎగ్జామ్ పెట్టాలనుకుంటే మీరు అనుకుంటే పెట్టవచ్చు సార్. దానికి మించి ఎవడు కూడా, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలోనే మీరే సుప్రీం కాబట్టి, అక్కడ ప్రధానమంత్రి అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి మీరు కాబట్టి, సో ఏం చేసినా చేయొచ్చు. ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉన్న. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇదే ఫార్టీ ఫైవ్ డేస్ పెట్టారు కదా. సో కాబట్టి ఏమైంది, మళ్ళీ ఒకసారి ఆలోచించండి సార్. మీరే అన్నారు కదా, నేను ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా టెట్కి తొంభై రోజులు, డిఎస్సికి తొంభై రోజులు ఇస్తానని మీరే అన్నారు కదా. సో ప్రకటించడం వేరు సార్. మేము పలానా రోజు పెడతాం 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 పలానా పదకొండు నెలలు చెప్పించి పదకొండో నెల చివరి రోజు ఇవ్వడం వల్ల ఈ గందరగోళం అంతా ఏర్పడింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు బ్యాచ్ రిలీవ్ అయ్యింది. మార్చిలో ఎగ్జామ్ జరిగాయి, ఏప్రిల్లో జరిగాయి, రకరకాల మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. సో సరే, ఎనీవే సార్, నేను స్టూడెంట్స్కి చెప్పేది ఒకటమ్మా, మన చేతిలో ఏమీ లేదు కాబట్టి ఇంకా మన చిత్తశుద్ధితో మనకున్న సమయాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటూ బాగా ప్రిపేర్ అవ్వండి. నేను ఎందుకు వీడియో చేయలేదంటే నేనే మిమ్మల్ని సోషల్ మీడియాకు దూరంగా ఉండమని చెప్పా.
అలాంటప్పుడు నేనే నాలుగైదు వీడియోలు చేస్తే మీకు ఇబ్బంది అవుతుందని నేను చేయలేదు. ఇప్పుడు కూడా నా మద్దతు మీ స్టూడెంట్స్కి అయితే ఉంటుంది. సో మీ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక యూనిట్గా ఒక కొత్త యూనియన్ స్టార్ట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఇది ఆఫ్టర్ ఇది డిఎస్సి అయిపోయినా సరే అందరూ అనుకోవచ్చు అనమాట, డిఎస్సి సమస్యే కదా నాకెందులో నేను గ్రూప్స్ అని అనుకోవచ్చు. రేపు పొద్దున్న గ్రూప్స్ వాడు కూడా ఇదే సమస్య వస్తుంది. తర్వాత మనం వచ్చారంటే సచివాలయం వాడికి ఇదే సమస్య వస్తుంది. ఏపీ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేవాడు కూడా ఏంటంటే ఇదే సమస్య వస్తుంది. సమస్య నాదు కాదని ఎవడైతే నిరుద్యోగ భావిస్తాడో వాడికి వచ్చినప్పుడు వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. సో కాబట్టి నేను ఎందుకు ఏమంటానంటే ఇలాంటి ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మిగతా ఆస్పిరెంట్స్ కూడా ఏంటంటే మిగతా వివిధ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా మద్దతుగా నిలవండి, ఏళనైతే చేయొద్దు. ఎందువల్లంటే ఈరోజు సమస్య వాళ్ళది, రేపు మంది వస్తుంది. సో కాబట్టి ఇంకా నేను చెప్పేది చివరి చెప్పేది ఒకటే, కొన్ని యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం నమ్మొద్దు. ఇది నా ఛానల్లో కూడా ఏంటంటే ఫేక్ అంటే మాత్రం మీరు మీరు భావించినట్టయితే నమ్మొద్దు. ఎందుకనంటే రకరకాల వాయిదా పడిపోతుంది, మరో టెట్ ఉంటుంది, ఒక రకరకాలైనటువంటి కథలు చదివే అభ్యర్థి కూడా చదవడం మానేస్తున్నట్టు బాబు కొంత కొన్ని ఛానల్ చూడడం వల్ల. సో కాబట్టి మనం ఎందుకు మనకు జెన్యున్గా సమాచారం ఉంటేనే మీరు పోస్ట్ చేయండి, లేకపోతే ఎందుకు మనకు యూస్ కోసం అయితే కానీ అందరూ టాలెంట్ ఉండడం వల్ల ఏదో క్లాస్ చెప్పుకోవడం, ఇన్స్టిట్యూట్ నడుపుకోవడం చేస్తున్నప్పుడు మనం కాలేదు దీన్ని కొద్దిగా అభ్యర్థులు ఏమవుతుందంటే వాళ్ళ ఆశతో ఎదురు చూస్తారు, మనం ఏం చెప్పినా నిజం అనుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం తప్పుదో పట్టించొద్దని నేను యూట్యూబర్స్ కూడా కోరుతున్నాను. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది కొన్ని ఛానల్ చూసినట్టయితే. సో కాబట్టి దయచేసి మీరు చూసేవాళ్ళు కూడా <coughs> సారీ చూసేవాళ్ళు కూడా కొద్దిగా ఆ క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఛానల్ అయితే మీరు ఫాలో అవ్వండి అమ్మా. సో మీ అందరూ కూడా మనోధైర్యం భగవంతుడు ఇవ్వాలని, మీరు సక్సెస్ అవ్వాలని ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చివరిగా నేను ఒకే డైలాగ్ చెప్తున్నాను. మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినటువంటి నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగులో గెలవలేదా? సో ఈ ఒక్క డిఎస్సీ మనకు కాదు, చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. మీరు రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ నమ్మకం లేకపోతే కేంద్ర ప్రభుత్వం నమ్ముకోండి. ఆర్ఆర్బీ అయితే వస్తుంది, ఎస్ఐసి వస్తుంది, బ్యాంకింగ్స్ వస్తున్నాయి. So so many jobs notifications అయితే వస్తున్నాయి. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకొని అయితే ప్రిపేర్ అవ్వండి అమ్మా. ఇదే మనకు కాదు, డెఫినెట్గా మరికొన్ని డిఎస్సీలు అయితే మాత్రం ఈ గవర్నమెంట్లో ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. లేకపోతే ఏమవుతుందో మీకే కూడా తెలుసు. కాబట్టి దయచేసి మాత్రం ఎటువంటి దుర్బుద్ధికి మీరు ఇది అవ్వద్దు అనేటువంటి మనస్ఫూర్తిగా చేతులెత్తి నేను నమస్కరిస్తుంటూ మీ అందరికి కూడా మంచి జరగాలని నా ఇష్టదైవాన్ని కోరుకుంటూ సెలవు తీసుకొని జై హింద్, జై భారత్.